గంధర్వ చక్రవర్తి కూతురు ఐదవ భాగము. హసన్ అతడి భార్య అయిన గంధర్వ చక్రవర్తి కూతురు నలభై రోజులు అక్కడ గడిపినాక హసన్కు కలలో తల్లి కనిపించి తనను మరిచిపోయినందుకు అతన్ని చివాట్లు పెట్టింది. అతను పెద్ద పెట్టున మూలుగుతూ కన్నీరు కారుస్తూ నిద్ర నుంచి లేచాడు. ఏమి జరిగిందోనని అక్కలందరూ గాబరాపడి పరిగెత్తుకొచ్చారు. హసన్ భార్యకు కూడా అతని దుఃఖానికి కారణం తెలియలేదు. హసన్ తన కల గురించి చెప్పినాక అతని చిన్నక్క, ఇక నిన్ను ఇక్కడ ఉండనివ్వడం భావ్యం కాదు, మీ అమ్మ వద్దకు వెళ్ళు, కాని ఏటా వచ్చి మాతో కొంతకాలం ఉంటానని మాట ఇయ్యి అన్నది. ప్రయాణ సన్నాహమంతా పూర్తి అయ్యాక వెళ్లడం ఎలాగన్న సమస్య వచ్చింది. బెహ్రాన్ తాలూకు డప్పు హసన్కు జ్ఞాపకం వచ్చింది. ఆ డప్పు ఎలా మోగించాలో అతనికి చిన్నక్క నేర్పింది. దాన్ని మోగించగానే అంతులేని ఒంటెలు, గుర్రాలు, కంచరగాడిదలు దూకుతూ వచ్చి సోల్పుగా నిలబడ్డాయి. వాటిలో ఉత్తమమైన వాటిని అవసరమైన మేరకు ఉంచేసి మిగిలిన వాటిని పంపేసిన మీదట హసన్ తన అక్కలిచ్చిన బహుమానాలన్నీ పుచ్చుకుని వారికి వీడ్కోలు చెప్పి తన భార్య అయిన గంధర్వ చక్రవర్తి కుమార్తెతో సహా ఇంటికి బయలుదేరాడు. అతడి ప్రయాణం శరవేగంతో సాగి శీఘ్రంగానే ముగిసింది. హసన్ బస్రా నగరంలో తన ఇంటి ముందు దిగుతుండగానే లోపలి నుంచి అతని తల్లి చేసే రోదనం వినిపించింది. అతను కూడా కన్నీరు కార్చుతూ తలవాకిలి తలుపు తట్టాడు. హసన్ తల్లి లేచి వచ్చి తలుపు తెరిచి తన కొడుకును చూస్తూనే పెద్దగా నిట్టూర్చి మూర్ఛపోయింది. హసన్ తన భార్యతో సహా తల్లికి ఉపచారాలు చేసి శీఘ్రంగానే స్పృహ కలిగించాడు. అతను తన భార్యను ఆమెకు పరిచయం చేశాడు. తన కోడల్ని చూసుకుని ఆమె పరమానందం పొందింది. ఆ కోడలు గంధర్వ చక్రవర్తి కూతురని తెలిసి ఆమెకు మతిపోయినట్టయింది. ఇలాంటి కోడలికి ఎలాంటి మర్యాదలు జరపాలో కూడా ఆమెకు పాలుపోలేదు. ఆవిడ అప్పుడే బయలుదేరి వెళ్ళి దుకాణాలలో ఉన్న బట్టల్లోకెల్లా మేలైనవి పది ఏరి కొని తెచ్చి అన్నిటినీ ఒక్కసారే తన కోడలిపైన కప్పింది. తర్వాత ఆమె తనకు తెలిసిన గొప్ప వంటకాలన్నీ చేసి స్వయంగా కోడలికి తినిపించింది. చివరకు ఆమె తన కొడుకుతో, నాయనా, నీ భార్య ఉండడానికి ఈ బస్రా నగరం ఎంత మాత్రమూ తగదురా. ఇక్కడ మనం పేదగా బతికిన వాళ్ళం కూడాను. అందుచేత మనం వెంటనే మకాం బాగ్దాదుకు మార్చి గొప్ప అమీర్లమని చెప్పుకు బతుకుదాం అన్నది. ఈ ఆలోచన హసన్కు కూడా నచ్చింది. అతను తన ఇంటిని సామానుతో సహా విక్రయం చేసి తన దగ్గర ఉన్న డబ్బు సహాయంతో బాగ్దాద్ చేరాడు. అతను నగరంలోకి వెళ్ళి దళార్ల ద్వారా ఒక దివ్యమైన భవనాన్ని లక్ష దీనారాలిచ్చి కొన్నాడు. ఆ ఇంటికి తగ్గట్టుగా సామాగ్రి, అలంకరణలు ఏర్పాటు చేసి అందులో తన భార్యతోనూ తల్లితోనూ ప్రవేశించాడు. అతను ఎంతమంది దాసదాసీలను కొన్నాడంటే అతని పరివారాన్ని మించిన పరివారాలు బాగ్దాదులో ఎన్నో లేవు.
అతను భోగభాగ్యాలతో తులతూగుతూ బాగ్దాదులో తొమ్మిది మాసాలు గడిపినాక అతని భార్య కవర పిల్లలను కన్నది. ఇద్దరు మగబిడ్డలే, పున్నమి చంద్రుళ్లలాంటి వాళ్ళు. వారికి నాసిర్, మన్సూర్ అని పేర్లు పెట్టుకున్నారు. ఏడాది పూర్తి కాగానే హసన్ తన చిన్నక్కకు ఇచ్చిన మాట జ్ఞాపకం తెచ్చుకుని ప్రయాణ సన్నాహం సాగించాడు. తన అక్కలందరికీ కానుకలుగా ఇవ్వదగిన వస్తువులు కొన్నాడు. తల్లితో తన ప్రయాణం గురించి చెప్పి, అమ్మా, అన్నిటికన్నా ముఖ్యమైన సంగతి విను. నీ కోడలి పక్షి తొడుగు రహస్య స్థలంలో దాచి ఉంచాను. నేను తిరిగి వచ్చేదాకా దాన్ని ప్రాణంతో సమంగా కాపాడాలి. నీ కోడలికి కొంత పక్షి స్వభావం ఉంది. పొరపాటున గాని ఆమె ఆ తొడుగును చూసిందో మిగిలిన బంధాలన్నీ కూడా ఆమెను నివారించలేవు. ఆమెకు ఎగరాలన్న కాంక్ష ప్రబలంగా కలుగుతుంది. ఆమె వెళ్ళిపోతే మరి తిరిగి రాదు. ఆమె పోతే నేను మనోవ్యాధితో మరణించడం నిశ్చయం. నిత్య విషయాల్లో కూడా ఆమెను శ్రద్ధగా చూసుకో. ఆమె గారాబంగా పెరిగింది, ఉపచారాలు మరిగింది. నేను చెప్పే ఈ విషయాలు పొరపాటున కూడా ఏమరవద్దు అన్నాడు. నాకింతగా చెప్పాలా నాయనా? వయసు వచ్చి నా బుద్ధి పెడతలు పట్టిందనుకున్నావా ఏ? నీవు నిశ్చింతగా వెళ్ళిరా. నేను నీ భార్యను ఎలా చూసుకోవాలో అలా చూసుకుంటాను. నేను అడిగేదల్లా ఒకటే, వీలైనంత త్వరగా మటుకు తిరిగిరా అన్నది తల్లి. అయితే పాపం రానున్నది వారిద్దరూ ఎరగరు. తమ సంభాషణను చక్రవర్తి కుమార్తె విన్న సంగతి కూడా వారికి తెలీదు. హసన్ తన భార్యను ఆమె వద్ద ఉన్న చంటి పిల్లలను ముద్దాడి ప్రయాణమై వెళ్ళిపోయాడు. అతను రాగానే గంధర్వరాజ కుమార్తెలు అంతులేని ఆనందం పొందారు. ముఖ్యంగా చిన్నక్క సంతోషం చెప్పనలవి కాదు. ఆమె తమ భవనాన్ని పూలమాలలతోనూ రంగుదీపాలతోనూ అలంకరించింది. హసన్ ఆమెతో తన కవల బిడ్డలను గురించి చెప్పాడు. తన అక్కలతో సరదాగా వేటకు వెళ్ళాడు. వారితో కలిసి వేడుకలన్నిటా పాల్గొన్నాడు. హసన్ వెళ్ళినాక అతని భార్య రెండు రోజుల పాటు అత్తగారిని అంటిపెట్టుకునే ఉంది. మూడో నాటి సూర్యోదయం వేళ ఆమె అత్తతో, నాకు స్నానశాలకు వెళ్లాలని ఉంది, మంచి స్నానం చేసి ఎంతో కాలమైంది అన్నది. అవేం మాటలే పిల్ల, ఈ ఊరు మనకి కొత్తాయే, స్నానశాల ఎక్కడో కూడా తెలియదాయే, ముందుగా వెళ్ళి ఏర్పాట్లు చెయ్యడానికి మీ ఆయన కూడా లేడాయే, ముసలిదాన్ని నీకు తోడు కూడా రాలేనైతిని, కావాలంటే సుఖంగా తలంటి స్నానం చెయ్యడానికి కావలసిన సరంజామా అంతా ఏర్పాటు చేసి నీళ్లు కాస్తాను, ఇంట్లోనే హాయిగా స్నానం చెయ్యి అన్నది హసన్ తల్లి. స్నానశాలకు వెళ్ళడానికి కూడా అభ్యంతరమైతే ఎలాగత్తా, బానిసలకైనా ఇన్ని కట్టుబాట్లుండవే, ఇలా బతికే కన్నా చావు మేలు కదా అన్నది హసన్ భార్య. తన కోడలు అంత మాట అన్నాక ముసలావిడ నొచ్చుకుని స్నానానంతరం ధరించే బట్టలు పూసుకునే అత్తర్లు తీసుకుని, పదవే అమ్మాయి, నీ ఇష్ట ప్రకారమే కానియ్యి, మీ ఆయనకు కోపం రాకుండా చూసే భారం ఆ అల్లాదే అంటూ కోడల్ని వెంట పెట్టుకుని బాగ్దాదు నగరంలో ఉండే స్నానశాలలన్నిటిలోకి ప్రసిద్ధమైన దానికి తీసుకుపోయింది. హసన్ భార్య స్నానశాలలోకి అడుగు పెట్టగానే అక్కడ ఉన్న ఆడవాళ్లందరూ ఆశ్చర్యంతో నోళ్లు తెరిచి ఆమె కేసే చూడసాగారు. కొందరు చేసే చేసే స్నానాలు కూడా మాని ఆమెను చూడవచ్చారు. ఇదే సమయంలో రాణి జుబేదా దాసి తూఫా అనే పిల్ల ఆ స్నానశాలలో ఉండడం తటస్థించింది. అది హసన్ భార్యను స్నానశాలలో ఉన్నంతసేపు కన్నార్పకుండా చూడడమే కాక ఆమె తన అత్తగారితో సహా వెళ్ళిపోయేటప్పుడు వారి ఇంటి దాకా వెంట వెళ్ళి ఆ తర్వాత ఖలీఫా భవనానికి తిరిగి వచ్చి జుబేదా రాణితో తాను చూసిన స్త్రీ అందాన్ని వైన వైనాలుగా వర్ణించి చెప్పింది. తూఫా సంగతి జుబేదాకు తెలుసును. అది కనిపించిన అందగత్తెనల్లా అంత ఆత్రంగా మెచ్చుకోదు. ఎవరి అందం గురించి అంత పారవస్యంతో మాట్లాడదు. అందుచేత ఈ అపురూపపు సౌందర్యరాశిని స్వయంగా చూడాలని జుబైదాకు బలమైన కోరిక కలిగింది. ఆ సౌందర్యవతి పేరు తూఫాకు తెలియదు గాని ఆమె ఫలానా భవనంలో ఉంటున్నదని అది చెప్పింది. ఖలీఫాకు అంగరక్షకుడుగా ఉండే మస్రూర్ను పిలిచి, జుబేదా ఫలానా భవనానికి వెళ్ళి అందులో ఉంటున్న స్త్రీని వెంటబెట్టుకురా, ఒక్కడవే తిరిగి వచ్చావో నీ తల ఎగిరిపోతుంది అన్నది. ఇంకా ఉంది.